హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Chamu Telugu Beauty Health channel. ఈరోజు ఈ మోడల్ మీద తన పెదాల మీద ఉన్నటువంటి ఆ ఎక్స్ట్రా హెయిర్ని రిమూవ్ చేయబోతున్నాము. అంటే అప్పర్ లిప్ హెయిర్ని రిమూవ్ చేయబోతున్నాము. ఈ అప్పర్ లిప్ మీద ఉన్నటువంటి హెయిర్ని రిమూవ్ చేయడానికి ఒకటి థ్రెడ్ యూస్ చేసి చేయొచ్చు, లేదు అంటే వ్యాక్స్తో కూడా చేయొచ్చు. సో వ్యాక్స్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. ఈరోజైతే మనం థ్రెడ్తోనే చేస్తున్నాము. ఆర్గానికా కంపెనీ థ్రెడ్ తీసుకున్నాము. అందులో 40 నెంబర్, ఆ థ్రెడ్ యొక్క థిక్నెస్ వచ్చి కొంచెం తిక్కుగా ఉంటుందన్నమాట 40 నెంబర్ తీసుకున్నప్పుడు. సో ఇప్పుడు ఈ థ్రెడ్ ఒక ఎడ్జ్ని రెండు పంటి మధ్యలో పట్టుకొని టైట్గా హోల్డ్ చేసి పట్టుకోవాలి. రైట్ హ్యాండ్లో 3-4 ఫింగర్స్ మధ్యలో ఇలా రొటేట్ చేస్తూ ఆ థ్రెడ్ని నాట్లా చేసుకోవాలి. సో ఎక్కడైతే మనం threading చేస్తామో ఆ ఏరియాలో కంపల్సరీగా పౌడర్ అప్లై చేయాలి. పౌడర్ ఎందుకు అప్లై చేయాలని క్లియర్గా నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను కదా. స్వెట్ ఉన్నా ఆయిల్ ఉన్నా డ్రై అవుతుంది. అలాగే హెయిర్ మధ్యలోనే తునగకుండా జారకుండా గ్రిప్తో రూట్ నుంచి రావడానికి ఈ పౌడర్ అప్లై చేయడం వల్ల యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఆ వి షేప్ మధ్యలో హెయిర్ని హోల్డ్ చేసి పట్టుకుంటాము. ఆ థ్రెడ్ ఒక వి షేప్లా తయారైంది కదా, ఆ వి షేప్ మధ్యలో హెయిర్ని హోల్డ్ చేసుకొని రిమూవ్ చేసుకోవాలన్నమాట. థ్రెడ్ని బాగా స్కిన్కి టచ్ చేసి దాని తర్వాత threading చేయడం వల్ల స్కిన్ మీద ఉన్నటువంటి ఆ హెయిర్ అనేది రూట్ నుంచి రిమూవ్ అవుతుందన్నమాట, మధ్యలోనే తునగకుండా. సో ఈ థ్రెడ్ని ఎలా స్కిన్ మీద హోల్డ్ చేయాలి, ఆ థ్రెడ్ మధ్యలో మనం ఆ వి షేప్లో ఎలా హెయిర్ని లాక్ చేయాలి, ఎలా రిమూవ్ చేయాలి, ఇవన్నీ ఇంకా డీటెయిల్గా కావాలంటే జస్ట్ ఈ వీడియోకి ముందుటి వీడియోలో నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ సేమ్ క్లయింట్ మీద, ఈ సేమ్ మోడల్ మీద ఐబ్రో షేప్ ఇస్తూ ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఎవరికైతే డీటెయిల్గా బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు A to Z tips థ్రెడింగ్లో కావాలనుకుంటారో వాళ్ళు ఈ ప్రీవియస్ వీడియోని ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఇక్కడైతే మనం ఆ థ్రెడ్లో వి షేప్లా ఒకటి కనిపిస్తుంది. మనం స్కిన్ మీద థ్రెడ్ పెట్టినప్పుడు ఆ వి షేప్లో మనం హెయిర్ని లాక్ చేసుకొని రిమూవ్ చేసుకుంటున్నాం అనమాట. ఎక్కడైతే మనం అప్పర్ లిప్ మీద హెయిర్ రిమూవ్ చేస్తున్నామో ఆ సేమ్ ప్లేస్లో నాలుకతో టైట్గా హోల్డ్ చేసి పట్టుకోమని క్లయింట్కి చెప్పాలి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి స్కిన్ బాగా స్ట్రెచ్ అవుతుందన్నమాట. అప్పుడు పెయిన్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. సో తన స్కిన్ వచ్చి అప్పర్ లిప్ మీద చాలా డ్రైగా ఉంది. సో ఆల్రెడీ డ్రైగా ఉంది కాబట్టి మీకు ఈజీగా రూట్ నుంచే హెయిర్ అనేది రిమూవ్ అవుతుంది, నీట్గా టైట్గా హోల్డ్ చేసి పట్టి చేసినప్పుడు. సో అప్పర్ లిప్ కార్నర్లో ఆ లిప్ లైన్ మీద కూడా హెయిర్ అనేది చిన్న చిన్నవిగా ఉండిపోతాయి కదా, వాటన్నింటిని కూడా చూసుకుంటూ ప్రతి ఒక్కటి రిమూవ్ చేయాలి. అప్పర్ లిప్లో ఉన్నటువంటి హెయిర్ ఓవరాల్గా అన్నీ తీసేసి ఆ లిప్ లైన్లో ఒకటి రెండు ఉండిపోయిందంటే ఆడ్గా కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్క హెయిర్ కూడా చెక్ చేసుకుంటూ రిమూవ్ చేసుకోవాలి. సో ఇదండి థ్రెడ్తో అయితే మనం ఇలా చేసుకోవచ్చు. థ్రెడ్తో చేసినప్పుడు కొంచెం పెయిన్ ఎక్కువగానే ఉంటుంది అప్పర్ లిప్ మీద, వ్యాక్స్తో చేసినప్పుడు కొంచెం పెయిన్ తక్కువగా ఉంటుంది.
సో ఎవరైతే నొప్పి భరించలేరో వాళ్ళు వ్యాక్స్ కూడా చేసుకోవచ్చు. సో నొప్పి రెండింటిలో ఉంటుంది, కాకపోతే థ్రెడ్తో చేసినప్పుడు ఎక్కువగా ఉంటుంది, వ్యాక్స్ చేసినప్పుడు కొంచెం తక్కువగా ఉంటుంది. హోప్ ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో మీకు యూజ్ అయినట్లయితే ఈ వీడియోకి లైక్ బటన్ ప్రెస్ చేయండి. అప్పర్ లిప్ చేసిన తర్వాత యాస్ట్రింజెంట్ అప్లై చేస్తున్నారు ఇక్కడ. యాస్ట్రింజెంట్ వల్ల మీకు గుల్లలు రాకుండా ఉంటుంది, యాంటీసెప్టిక్ లోషన్ లాగా పనిచేస్తుంది అనమాట. డ్రై స్కిన్ కాబట్టి యాస్ట్రింజెంట్ అప్లై చేసిన తర్వాత క్రీమ్ లేక మాయిశ్చరైజర్ కూడా ఆ సేమ్ ప్లేస్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. సో చూసాం కదండి, అప్పర్ లిప్ మీద ఉన్నటువంటి హెయిర్ని రిమూవ్ చేసుకోవడానికి ఏ కంపెనీ థ్రెడ్ వాడామో, అలాగే ఏ నెంబర్ వాడామో, అలాగే ఎలా రిమూవ్ చేయాలని చూసాం కదా. మీకు యూస్ఫుల్గా ఉన్నట్లయితే ఈ ఛానల్లో మీరు కొత్త అయినట్లయితే ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు రావాలని కోరుకుంటూ అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. Thank you, bye.